వాటా వాటర్ పెడతారా? అవునా, పెట్టమను, ఫోన్ చేసి చెప్పు.
శ్రీ
ముందర రాతండి, ముందరకు రాతండి. ఎవరు
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో BPR bulls బచ్చల భాస్కర్ అన్న కులకునన్ను మైక్ బంద్ ఇప్పుడు.
ఏ సుబ్బ ఇటుగా
బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రియతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టపల్లి గ్రామం, చిన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. బెబ్బోడ్డాలి గిత్తల పేర్లు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 150 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని నిమిషం 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 11 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా.
ఫోన్ చేస్తాడు ఆయన.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 450 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రియతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టుపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప రప్ప రప్పలా.
ఆ
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలా? ఎన్ వెంకటేష్ నాయక్ గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహాహాహాహా. మీకు నరుక్కుంటా పోతే అలుపొస్తుందేమో. ఆహాహాహాహాహా. ఆహా.
ఆ కట్టి
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహాహాహాహా. ఆహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1050 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. పులివెందుల పుల్లంగల్ల కట్ నుంచి కడప కోటేటి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కొండారెడ్డి కర్నూలు కొండారెడ్డి గుడ్డి దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బెలగం పొలాల్లో పడుకున్న వదలము. ఆహాహా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి జనాలు చప్పకున్నారు, కేకలేదా? అబ్బో కుత్త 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 అంటుంది. ఆహాహాహాహా. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1350 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మిత్రమా. నా దయచేసి సైడ్ ఉండి ఆడవాళ్ళు మహిళలు చూస్తున్నారు, వాళ్ళకుండా రెస్పెక్ట్ చేయండి. మహిళలు చూస్తున్నారు వచ్చి. ఆహాహాహా. కేకలు కేరింతలు బసవా బాహుబలి భల్లాలదేవా మహిష్మతి. ఆహాహాహాహా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఐల్ల పైల నువ్వా నేనా? ఆహాహాహాహాహా. గంగమ్మ జాతరలో పొటేళ్ల వేట, ధర్మవరంలో రైతు సంబరాల ఆట. ఆహాహాహా.
మాట వినరు వాళ్ళు కొద్దిగా. లాస్ట్కి వచ్చేసరికి ఇంకొకటి ఉండు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1650 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రియతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టుపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది నువ్వు?
ఆహాహాహా.
కేకలు కేరింతలు.
12? 12
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. కేకలు కేరింతలు. అబ్బో, నల్లమల్ల అడవుల్లో చిరుతల వేటన్నట్టు సందడే సందడి. మళ్ళా ఇలాంటి సందడి రావాలంటే సంవత్సరం రావాలా.
6
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1950 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. బాబు నా ఒక 10 నిమిషాలు అందరు సైన్ నిలబడతాడు. నా కంటే నిలబడుతున్నా అంజనా.
ఏందా?
ఆహాహాహాహా. కేకలు కేరింతలు. ఆహాహాహాహా.
గట్టి కోట అంటే ఉరుకుతూనే ఉంటున్నది. గట్టి కోట అంటే ఉరుకుతూనే ఉంటుంది.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. బాబు ఏమి పద్ధతి ఎవరని. ఆహాహాహాహాహా. కేకలు కేరింతలు.
కోటి యువతలే లెక్క నేను.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పెద్దయినా ఆ మైక్ ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు మైక్.
సమయం మీకు 3 నిమిషములు ఉన్నది. రెండు పట్టుకో పెద్ద దాన్ని.
16.
17.
మూడేసి తిప్పాలిరా.
16వ రౌండ్ పట్టుకో పెద్ద పట్టుకోట. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మూడు మూడు.
2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మూడాలే మనం 18 19 19.
10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కేకలు కేరింతలు. ఆహాహాహా.
ఉన్నాడు.
ఒక్క జత. అబ్బో సందడే సందడి. ఒక కోటర్ అయినా కానీ సంతోషం నేను.
18, 19.
సమయం 2 నిమిషాలు. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2550 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. జనాలు కేకలేనా? ఆహాహాహాహాహా. ఆహాహాహా.